Hello hello media. అయితే అయితే ఏమైంది మేడం? మీడియా సార్ మాది.
మీడియా మీడియా
సార్ కొట్టలేను సార్ మరి దారుణంగా.
రేవంత్ రెడ్డి డిఎస్సిని వెంటనే తప్పకుండా ఇరవై వేల పోస్ట్ చేయాలి.
ఉద్యోగాల కోసం ఆడితే లంజ కొడుకు అని తిరుగుతారు పోలీసులు.
ఆ?
ఎట్లా పుట్టిరంటే వీళ్ళందరూ?
అందరు లంచా కొడుకులే.
మళ్ళా విద్యార్థులు అంటారు.
ఆ? లోపల పోయిపో మరి, పోయిపోరు సార్ లోపలే. నాకు వినబడుతుందండి మీరు మాట్లాడేది. లోపల ఎత్తారు, మీకు జాబులు వచ్చుతారు, మిగతా వాళ్ళ జాబులు వద్దు మరి.
మాకు కూడా వినిపించినా నువ్వు మాట్లాడక, నిన్ను అనలేదు.
ఆ? బరాబర్ అంటాం, మీరు లంచ కొడుకులు అని మాట్లాడేటప్పుడు మేము మాట్లాడదండి.
నువ్వేం మాట్లాడుతున్నావు ఇందాక నుంచి నాతోటి?
నేను మీతో మాట్లాడుతున్నా, నేను సార్తోనే మాట్లాడుతున్నా. ఆ? ఫోన్ గుంజుకుంటారా మీరు? నగేష్ ఐడి కార్డు చూపించానండి వీళ్ళకు. డైరెక్ట్ వచ్చి ఫోన్ గుంజుకున్నాడు డైరెక్ట్ మీది. ఇన్ని ఇన్ని వందల మందా, ఇన్ని వందల మందా?